హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, విదేశాల నుంచి బంగారం కనుక తెచ్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక గతంలో కొన్ని రూల్స్ అయితే ఉండేవి. ఇప్పుడు ఆ రూల్స్ అన్నీ కూడా మార్చేసి పరిమితులు పెంచారు. అంటే మనం తెచ్చుకునే బంగారం కొంత పరిమితి దాటితే దానికైతే ట్యాక్స్ కట్టాల్సి వస్తూ ఉంటుంది. సో వారికి చాలా పరిమితంగా బంగారం అయితే తెచ్చుకోవడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఆ బంగారం మీద పరిమితిని బాగా పెంచారు. విదేశాల నుంచి వచ్చి తెచ్చుకునే వారికి ఇప్పుడైతే వెసులుబాటు కలగనుంది. ఇలాగ ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చాలా మంది స్మగుల్ చేస్తూ చాలాసార్లు దొరికేస్తూ ఉంటారు కస్టమ్స్ ఆఫీస్ దగ్గర దీని. సో ఇప్పుడు కొత్తగా అయితే కనుక అంటే ఇంచుమించుగా పదేళ్ల తర్వాత అయితే రూల్స్ అయితే మార్చారని చెప్తున్నారు. సో ప్రస్తుతం ఎంతవరకు బంగారం తెచ్చుకోవచ్చు అని చూస్తే కనుక ఒకసారి వివరాలు తెలుసుకుందాము. వీడియో ఒక లైక్ చేయండి, అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత్తో పోలిస్తే కొన్ని దేశాల్లో ఇతర కొన్ని దేశాల్లో బంగారం చాలా తక్కువ ధరకు దొరుకుతూ ఉంటుంది. కాస్త దుబాయ్తో సహా ఇతర గల్ఫ్ దేశాల్లో బంగారం మనకంటే తక్కువే. ఈ క్రమంలోనే అక్కడి నుంచి చాలా మంది గోల్డ్ స్మగుల్ చేసి దొరుకుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక పరిమితి ఉండేది. విదేశాల నుంచి తెచ్చుకునే వస్తువులపై ట్యాక్స్ తప్పించుకునేందుకు పరిమితి విధించింది కేంద్ర ప్రభుత్వం. ఆ లిమిట్ దాటితే ట్యాక్స్ పడుతుంది. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు కొత్త బ్యాగేజీ నిబంధనలను తీసుకొచ్చింది బడ్జెట్ తర్వాత. గతంలో చూస్తే రెండు వేల పదహారులో ఉన్న నిబంధనలన్నింటినీ కూడా ఇప్పుడు మారుస్తూ కొత్తగా నిబంధనలు అయితే సవరించారు. ఇక ఫిబ్రవరి రెండో తారీఖు నుంచే ఈ కొత్త రూల్స్ అయితే కనుక అమల్లోకి రానున్నాయి. మీరు విదేశాల నుంచి వచ్చేటట్టు అయితే కనుక అది విమాన మార్గం అవ్వచ్చు, లేదంటే కొంతమంది షిప్పుల ద్వారా వస్తారు కదా, సముద్ర మార్గాల ద్వారా, అలాగొచ్చినా కూడా ఎవరైనా సరే మహిళా ప్రయాణికులు నలభై గ్రాముల వరకు కూడా బంగారం అయితే తెచ్చుకోవచ్చు. అలాగే పురుషులు అయితే కనుక ఇరవై గ్రాముల వరకు కూడా బంగారు ఆభరణాలు అయితే కనుక తెచ్చుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. మీరు ఇంకా ఏడాదికి పైగా విదేశాల్లో నివసించి వస్తున్న వారు లేదా భారత సంతతి ఎవరైనా అయినట్లయితే కనుక ఇది తెచ్చుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఒక ఖచ్చితంగా ఒక రూల్ అయితే కనుక అమలు చేస్తున్నారు. ఏంటంటే కేవలం మీరు వ్యక్తిగతమైన ఆభరణాలు మాత్రమే తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప బంగారం బిస్కెట్స్ కానీ, లేదంటే కడ్డీల రూపంలో కానీ, లేదంటే ఇంకా ఇంకా వేరే రూపాల్లో బంగారం తెచ్చుకోవడానికి ఉండదు. ఓన్లీ ఆభరణాల రూపంలో మాత్రమే తెచ్చుకోవడానికి అయితే వెసులుబాటు కల్పించారు. నలభై గ్రాములు దాటి తెచ్చుకుంటే దానికి ట్యాక్స్ కట్టాలి మహిళలు. పురుషులు ఇరవై గ్రాములు మించి తెచ్చుకుంటే వాళ్ళు ట్యాక్స్ కట్టాలి. ఒక కుటుంబంలో ఎక్కువ మంది వ్యక్తులు ఉంటే ఒక్కొక్కళ్ళకి అంతవరకు తెచ్చుకోవచ్చు. పరిమితులు రూల్స్ ప్రకారం ఒక్కొక్క మహిళ నలభై గ్రాముల వరకు కూడా తీసుకురావచ్చు. ఇక అలాగే ఇది వరకు చూస్తే గతంలో మహిళలు లక్ష రూపాయల లోపు బంగారం తెచ్చుకోవచ్చు, పురుషులు అయితే యాభై వేల లోపే తెచ్చుకోవాల్సి ఉండేది. ఇప్పుడు అవన్నీ మార్చారనమాట రూల్స్ అయితే కనుక. ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకో కుటుంబంలో, వాళ్ళు విడివిడిగా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా ఆభరణాల రూపంలో మాత్రమే ఉండాల్సి ఉంటుంది. ఇక బంగారం కాకుండా వేరే వస్తువులు ఏమన్నా తీసుకురావాలి అనుకుంటే కనుక మీరు పర్యాటకుల వీసా మీద కానీ, లేదంటే అక్కడ ఉండి ఒక వన్ ఇయర్ అవుతున్నట్లయితే కనుక సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు, అంటే విదేశాల్లో ఉండి ఒక సంవత్సరం అవుతూ ఉంటే కనుక మీరు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఆ వస్తువులు తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత ఆ విలువ దాటితే మీరు ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. అంతకుముందు అది యాభై వేల కింద ఉండేది, ఇప్పుడు డెబ్బై ఐదు వేలు చేశారు. ఇక అలాగే పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు ఎలక్ట్రానిక్ వస్తువులు ఏమన్నా తెచ్చుకోవాలి అనుకుంటే కనుక పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారు ఒక కొత్త ల్యాప్టాప్ లేదా నోట్ ప్యాడ్ని ఎటువంటి ట్యాక్స్ లేకుండా మీరైతే లగేజీలో తెచ్చుకోవచ్చు. ఇంకా ప్రయాణంలో వ్యక్తిగత అవసరాల కోసం తాము తెచ్చుకున్న పాత వస్తువులపై కూడా ఎలాంటి ట్యాక్స్ ఉండదు. అంటే మీరు ఎప్పుడు ఎక్కడి నుంచి పట్టుకెళ్ళినా కానీ ఓల్డ్ వస్తువులు ఏమన్నా ఉంటే వాటిపై ట్యాక్స్ ఉండదు. కొత్తగా మీరు తెచ్చేదాన్నే చూస్తారు. కాకపోతే వాళ్ళు ఇవన్నీ కూడా ముందుగానే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది ఫామ్లో. అలాగే విదేశాల నుంచి శాశ్వతంగా భారత్కి తిరిగి వస్తుంటే వారికి వేరే నిబంధనలు అయితే పెట్టారు. ఇంకా కంటిన్యూగా కంప్లీట్గా ఇండియా వచ్చేస్తుంటే విదేశాల్లో సంవత్సరం వరకు ఉండి ఇంకా భారత్ వచ్చేస్తాం ఇంకా మళ్ళీ వెళ్ళమనుకుంటే లక్ష యాభై వేల రూపాయల వరకు విలువైన గృహోపకరణాలు ఏమైనా తెచ్చుకోవచ్చు, వాటి మీద ట్యాక్స్ ఏం పడదు. రెండేళ్ల పాటు మీరు విదేశాల్లో ఉండి ఇంక శాశ్వతంగా తిరిగి భారత్కు వచ్చేస్తానంటే మూడు లక్షల రూపాయల విలువైన వస్తువుల వరకు మీరు తెచ్చుకోవచ్చు. లేదు ఇంకా రెండేళ్లు దాటి ఇంకా ఎక్కువ ఉండి అక్కడ ఇంకా మేము భారత్కు వచ్చేస్తున్నాం తిరిగి అని అనుకున్నట్టయితే ఏడున్నర లక్షల విలువైన వస్తువులు ఎటువంటి ట్యాక్స్ లేకుండా తెచ్చుకోవచ్చని నిబంధనలు సవరించారు. ఇక అలాగే మద్యానికి సంబంధించి రెండు లీటర్ల వరకు మీరు కూడా తెచ్చుకోవచ్చు. టూ లీటర్స్ వరకు మద్యం తెచ్చుకోవచ్చు. సిగరెట్స్, విదేశీ బ్రాండ్స్ ఏమైనా సిగరెట్లు ఉన్నా వంద సిగరెట్ల వరకు తెచ్చుకోవచ్చు. ఇక నూట ఇరవై ఐదు గ్రాముల వరకు పొగాకు ఉత్పత్తుల వరకు కూడా ఈ ట్యాక్స్ అయితే వర్తించదని చెప్పి చెప్తున్నారు. కొత్తగా ఒకవేళ దుబాయ్ నుంచి, సౌదీ నుంచి ఇలా ఎక్కడి నుంచి అయినా మీరు గోల్డ్ తెచ్చుకోవాలి అనుకుంటే ఇప్పుడు మహిళలు నలభై గ్రాములు, పురుషులు ఇరవై గ్రాముల వరకు ట్యాక్స్ లేకుండా తెచ్చుకోవచ్చు. కాకపోతే ఎంత తెస్తున్నావు ఏంటి, పాత వస్తువులు ఏంటి, వాళ్ళన్నిటికీ వాళ్ళకి ముందుగానే ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఫామ్లో ఫిల్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్.